గణపతి నవరాత్రులు ఈ సంవత్సరం ఆగస్టు ఇరవై ఏడో తారీఖు వినాయక చవితి అయింది. మరి ఈ గణపతి నవరాత్రులు ఎప్పటి నుంచి ప్రారంభం చేయాలి అంటే మీరు ఈ నెల పద్దెనిమిదవ తారీఖు నుంచే, అంటే దశమి రోజున దశమి నుంచి ప్రారంభం చేసి ఆ ఇరవై ఆరో తారీఖు కల్లా నవరాత్రులు పూర్తి చేయండి. ఇరవై ఏడో తారీఖున వినాయక చవితి వ్రతం చేసుకుని ఆ గణపతికి నిమజ్జనం చెప్పండి అని మీకు అందరికీ కూడా నేను చెప్పడం జరిగింది. దీంట్లో ఈ గణపతి నవరాత్రుల్లో మీరు ఏం చేయాలి అనే దానికి మహాగణపతి కల్పము అని నేను పుస్తకం వేశాను. ఆ పుస్తకంలో మీకు గణపతి హృదయము, గణపతి ఖడ్గమాల, అలాగే గణపతి మహావిద్య, ఇంకా మహాగణపతి హోమము, ఇవన్నీ కూడా అందులో చాలా వివరంగా ఇవ్వబడ్డాయి. మీకు ఎక్కడా లేనటువంటివి ఇందులో ఇచ్చినవి ఏమిటి అంటే గణపతి ఖడ్గమాల, గణపతి మహావిద్య. మిగిలిన చోట్ల గణపతి హోమము అని ఇచ్చారు, కానీ ఇక్కడ నేను గణ మహాగణపతి హోమం చాలా క్లియర్గా చిన్నపిల్లలు కూడా హోమం చేసుకునేట్టుగా నేను హోమ ప్రకరణం కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు ఎవరైనా సరే ఆ హోమం కూడా చేసేయచ్చు. తొమ్మిది రోజులు కూడా మీరు ఆ పుస్తకాన్ని ఏ టు జెడ్ ఒకటో పేజీ దగ్గర నుంచి వందో పేజీ దాకా మొత్తం నూట మూడు పేజీలు ఉంది ఆ పుస్తకం. ఆ నూట మూడు పేజీల్లోనూ ముందు మూడు పేజీలు పోతాయి. ఆ మూడు పేజీలు పోతే మిగిలినటువంటి వంద పేజీలు పుస్తకం ప్రతిరోజు చదివేయండి. ప్రతిరోజు మహాగణపతి కల్పం ఆ పుస్తకం మొత్తం చదివేసేయండి. అందులో ఉన్నదంతా చేసేయండి. గణపతి తర్పణ ఉంది, తర్పణ చేయండి. మాకు చేత కాదు కదా అనే అనుమానం ఏం అక్కర్లేదు. మీరు తర్పణ ఎలా చేయాలో కూడా నేను అందులో రాసి పెట్టాను. ఏ రకంగా చేయాలి అనేది చిన్న పిల్లవాడికి చెప్పినట్టుగా నేను చెప్పి అందులో పెట్టాను నేను. కాబట్టి మీరు ప్రతిరోజు గణపతి తర్పణ చేయండి. గణపతి హృదయం, గణపతి ఖడ్గమాల, గణపతి సహస్రం, అష్టోత్తరం, శ్రీ సూక్త పురుష సూక్త విధానాలతో పూజ, ఇవన్నీ కూడా అందులో ఇచ్చాను నేను. చూడండి. ఆఖరిలో మహాగణపతి హోమం కూడా ఇచ్చాను. కాబట్టి ప్రతిరోజు మీరు హోమం కూడా చేయండి. హోమం చేయటంలో ఏ రకమైన కష్టమూ లేదు. మీకు ఏమైనా అనుమానం వస్తే నాకు ఫోన్ చేయండి.